వేతనాలపెంపుపై నిర్మాతల షరతులకు అంగీకరించట్లేదని తెలుగు సినీ డ్రైవర్స్ యూనియన్ స్పష్టం చేసింది. ఆ షరతులకు ఒప్పుకుంటే మరింతగా నష్టపోతామని డ్రైవర్స్ యూనియన్ తెలిపింది. పలువురు నిర్మాతలు డ్రైవర్ యూనియన్ను మాఫియాగా విమర్శించడంపై మండిపడ్డారు. డ్రైవర్ యూనియన్లో సభ్యుల సంక్షేమం కోసమే సభ్యత్వ రుసుము వసూలు చేస్తున్నామని స్పష్టం చేసిన అసోసియేషన్ ఫిల్మ్ నగర్ క్లబ్లో బయటి వారికి ఎందుకు లక్షలాది రూపాయలకు సభ్యత్వం ఇస్తున్నారని ప్రశ్నించారు. బయట వారితో పనిచేయించుకుంటామంటూ నిర్మాతలు చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేసిన డ్రైవర్స్ యూనియన్ అన్నదమ్ముల్లా కలిసి పనిచేసుకుంటున్న సంఘాలను విభజించుకోవాలనుకోవడం సమంజసంగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళ కండిషన్కి మేము 9 to 9 ఒప్పుకొని మేము సిద్ధపడి పనిచేయాలనుకుంటే 3 సంవత్సరాలకు ఒకసారి 30% పెంచుతామని మాటిస్తే 30% మీరు పెంచట్లేదు, 50% మేము రిటర్న్ నష్టపోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి వాళ్ళు పెట్టిన ఈ కండిషన్ 4 కండిషన్లు కూడా మేము ఒప్పుకునే విధంగా లేవని. ఒక ప్రొడ్యూసర్ మాట్లాడతారు, డ్రైవర్ యూనియన్ అనేది ఒక మాఫియా లాగా సిండికేట్ రెడీ అయ్యి మమ్మల్ని దోచుకుంటున్నారు అంటున్నారు. 1195 రూపాయలు దోచుకునే కార్మికుడు మాఫియా ఎలా అయ్యారో మీరు ఒకసారి తెలియజేయాలి. మీరు దయచేసి ఆ మాటను వెనక్కి తీసుకుంటే మీకు కూడా గౌరవంగా ఉంటుంది.
మా మెంబర్షిప్ గురించి మాట్లాడుతున్నారు sir. Film Nagar cultural club sir, మాకు ఎంట్రీ లేదు సార్. దాంట్లో రాజకీయ నాయకులు సార్ 28 లక్షల నుంచి మెంబర్షిప్ ఇస్తున్నారు సార్. మా మెంబర్షిప్ మీద మీరు మాట్లాడుతున్నారు సార్. ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్లో మా డ్రైవర్ మా 24 క్లబ్లలో ఏ ఒక్కరు కూడా ఎంట్రీ లేదు సార్. మరి వాళ్ళు ఎలా ఇస్తారు సార్ 28 లక్షలతో మెంబర్షిప్?